ఈరోజు నామినేషన్ పత్ర నామినేషన్ మన నాగేశ్వరరావు గారి నామినేషన్కి వచ్చాను. నామినేషన్తో పాటే ఇక్కడ ఉండే పరిస్థితుల్ని కరెక్ట్ చేసుకోవాలా, పార్టీ ముందుకు పోవాలంటే ఇక్కడ మూడిళ్ళు పెత్తనం నడుస్తున్నాయి. ఆ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే వచ్చాను నేను. నామినేషన్ గిట్ట వస్తున్నా, దాదాపు ఒక వారం నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నా. ఈరోజు ఇది ఎట్లయినా నామినేషన్ వేసాం కాబట్టి ఈ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే పట్టుదలతో ఈరోజు ముగ్గురితో మాట్లాడి ముగ్గురిని ఏకంగా తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కలిసి ఒక ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు నేను రావడం, దాదాపు నేను వచ్చిన కార్యక్రమం కూడా పూర్తయింది. చాలా సంతోషం. నామినేషన్ వేయడం, ముగ్గురిని ఒక ఏకదాటికి తీసుకురావడం పార్టీకి చాలా బలం. ముగ్గురు కలిసారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఊహించని మెజారిటీతో తెలుగుదేశం గెలుస్తుందని కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్, నాగేశ్వరరావు, శివరామన్న ముగ్గురు మూడు డైరెక్షన్స్ లో ఉన్నారు. అటువంటిది ఇప్పుడు ముగ్గురు కలిపి నాగేశ్వరరావు గారికి సపోర్ట్ చేస్తూ ఇంక మీదట ముందుకి ఇటువంటి ఏ మనస్పర్ధలు లేకుండా ముందుకు జర సాగద్దని నేను మీ అందరి ముందు చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్ దగ్గరికి కూడా పోయి నాగేశ్వరరావు గారు, నేను రాజేశ్వర రాజేశ్వర దగ్గరికి కూడా పోతున్నాము. పోయి ఒకసారి కలుసుకున్న తర్వాత ఇంకా రేపటి నుంచి ప్రచారం కూడా ఒక్క నాగేశ్వరరావు గారే దీన్ని నడిపిస్తాడు. అంటే అందరు సపోర్ట్ ఉంటుంది, ముగ్గురు సపోర్ట్ ఉంటుంది, ముగ్గురు కలిసి ముందుకు తీసుకుపోతారు. ఈరోజు కార్యకర్తలందరికీ చెప్పాలా, తెలుగుదేశం పార్టీ ఒకరే ఇప్పుడు. సో మీ అందరూ కూడా మన నాగేశ్వరరావు గారిని సైకిల్ గుర్తుకేసి మీరందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. మనస్పర్ధలు అనేది ఈ రోజుతోటే క్లియర్ అయింది. సో ఎవరికి కూడా కన్ఫ్యూజన్ వద్దు. మనందరం తెలుగుదేశం పార్టీ నాగేశ్వరరావు గారినే మనం సపోర్ట్ చేయాలా ఎమ్మెల్యేగా, అట్టే ఎంపీగా నాకు సపోర్ట్ చేయాలా సైకిల్ గుర్తుకి. సో మీ అందరు ఎవరికైనా కన్ఫ్యూజన్లు ఉన్నా ఎటువంటి అపోహాలు అన్ని పక్కన పెట్టేయండి. వాళ్ళ ముగ్గురు ఒకటే. ఇంకా మీదట ప్రతి కార్యకర్త కూడా కష్టపడి, మనందరం కష్టపడితేనే మనము రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం. ఎందుకంటే ఇంత ముందులాగా లేదు. ఓటర్లు కూడా మనం ప్రతి ఇంటికి పోయి స్పెషల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళందరినీ మనం పర్సనల్ గా కలిసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తెలుసుకొని మనం మనం రేపు ఆ ఇబ్బందుల్ని మనం అభివృద్ధి రూపంలో దాన్ని మనం తీర్చిదిద్దాలా. అది జరగాలంటే మనకి మనం చంద్రబాబు నాయుడు గారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా. మనం ఈరోజు ఎన్డీఏలో భాగస్థులు. ఈ కూటమి వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మనకి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంటది. ఎందుకంటే ఎట్టా ఎన్డీఏ ఢిల్లీలో ఎన్డీఏ ఫామ్ చేసేది గవర్నమెంట్, దానికి డౌటే లేదు. ఇక్కడ కూడా మనమే ఫామ్ చేస్తాము. సో రెండు కలిసినప్పుడు మనం కూటమిలో ఉన్నాము కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా డెవలప్మెంట్ కి ఇబ్బంది ఉండదు, అభివృద్ధికి ఇబ్బంది లేకుండా మన రాష్ట్రానికి ఇబ్బంది ఉండదు. అంటే మన కందుకూరు కాన్స్టిట్యుయెన్సీలో కూడా అభివృద్ధికి ఇబ్బంది లేకుండా, అందులో మనకి రామాయపట్నం పోర్టు రావడం, పక్కన ఇండస్ట్రీస్ కూడా మంచి అవకాశం ఇక్కడ ఇప్పుడు. ఈ అవకాశంతో యువతలకు కూడా ఉద్యోగాలు, ఫ్యూచర్లో ఉద్యోగాలు కూడా ఎక్కడో మెడ్రాసు హైదరాబాద్లోని పోకుండా వాళ్ళ వాళ్ళ ఊర్లలోనే ఉద్యోగాలు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం చెప్పున్నాడు. సో ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ఇవన్నీ జరిగేది. సో మీ అందరూ మళ్ళీ చెప్తున్నా, మనం ఈ పార్టీని గెలిపించే బాధ్యత మీ అందరూ తీసుకొని తప్పకుండా గెలిపించాలా. ఈరోజు మీకు నాగేశ్వరరావు గారే మీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే, అతన్ని తప్పకుండా గెలిపియాలా. మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సపోర్ట్ చేయండి అని చెప్తూ అందరికీ నమస్కారం.